నమస్కారం. అయితే హనుమంతుడు బయలుదేరిపోయాడు. పర్వతాన్ని కుప్పించి చాలాసేపు ప్రయాణం చేసి చాలా దూరము సముద్రము పైనుంచి మేఘాల్లో తేలియాడుతూ లంకాపట్టణానికై వెళుతూ ఉన్నాడు. అప్పుడు సముద్రుడు తనలో దాగి ఉన్నటువంటి మైనాక పర్వతానికి చెబుతాడు. ఏమని? హనుమంతుడు వస్తున్నాడు, అతను శుభకార్యానికై బయలుదేరి వెళ్తున్నాడు, మనము అతనికి స్వాగతం ఇచ్చి కాసేపు ఇక్కడ విశ్రాంతి తీసుకుని వెళ్ళేటట్టుగా మనము కోరదాము. అందుకు నీవు లేచి నిలబడి ఆంజనేయుడికి నువ్వు స్వాగతము ఇస్తే మంచిది అని చెప్తాడు. అప్పుడు ఈ పర్వతము కూడా సముద్రము నుంచి పైకి వచ్చి స్వాగతించడానికని లేచి నిలబడతాడు. ఇక్కడ ఒక చమత్కారం జరుగుతుంది. ఈ శ్లోకములో మీరు వినండి. రఘుకులోత్తముని రామచంద్రుని పురుషోత్తముని పావన చరితుని నమ్మిన భంటుని అనిలాత్మజుని శ్రీ హనుమంతుని స్వాగతమిమ్మని నీకడ కొంత విశ్రాంతి తీసుకొని పూజలందుకొని పోవచ్చునని నగర ప్రభార్దితుడు సాగరుడంతో ముదమున బలికే మైనాకునితో.